నమస్తే అండి, నేను doctor Ramana Raju, senior ayurvedic consultant, MEDI9 Ayurveda hospital. మనం ఇప్పుడు ఈ వర్షాకాలం వచ్చిందంటే ముఖ్యంగా అనేక రకాలైనటువంటి వైరల్ ఫీవర్సు, అదేవిధంగా ఆస్తమా, సైనస్, అలర్జీ, అదేవిధంగా జాయింట్ పెయిన్స్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఆయుర్వేద శాస్త్రరీత్యా కూడా మనకు వర్ష ఋతువులో వాతదోషం అనేది పెరుగుతుంది. వాతదోషం అనేది ఎక్కడైనా పెరిగింది అంటే అది నొప్పికి మెయిన్ కారణం. మరి మనకు ఈ వర్షాకాలంలోనే rheumatoid arthritis, సొరియాటిక్ arthritis ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ను మనం ఆయుర్వేదంలో ఆమవాతం అంటాం. ఈ rheumatoid arthritis ఎందువల్ల వస్తుంది అంటే మనం తీసుకునేటువంటి విరుద్ధమైనటువంటి ఆహార పదార్థాల ద్వారా, సరైన టయానికి తీసుకోకపోవటం, తిన్న వెంటనే పడుకోవటం, తిన్న వెంటనే శారీరక వ్యాయామం చేయటం, ఇంకా మనకు ఎక్కువ మెంటల్గా ఆలోచన, టెన్షన్సు, రాత్రి డ్యూటీ పరంగా మేలుకోవటం, పగలు నిద్రపోవటం, ఇవన్నీ కూడా చేయటం ద్వారా మనకి ఏమవుతుంది అంటే మన ఇమ్యూన్ సిస్టమ్ మనపైనే దాడి చేయటం జరుగుతుంది. దానినే మనం ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటాం. జనరల్గా మన ఇమ్యూన్ సిస్టమ్ మన శరీరాన్ని విషాల నుంచి, అదేవిధంగా బ్యాక్టీరియా, వైరస్ నుంచి రక్షించాలి. అలా కాకుండా మన ఇమ్యూన్ సిస్టమ్ మన జాయింట్స్నే డ్యామేజ్ చేస్తుంది. దీన్నే ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అంటాం. ఇవి చాలా ఉంటాయి. వాటిలో మనకు rheumatoid arthritis అనేది ఒకటి. మరి దీంట్లో ఏమేం లక్షణాలు ఉంటాయంటే ముఖ్యంగా ఆస్టియో arthritis అయితే మెయిన్గా పెద్ద పెద్ద జాయింట్స్లో, బరువు ఎక్కువ పడేటువంటి జాయింట్స్లో వస్తుంది. కానీ rheumatoid arthritis అనేది అన్ని జాయింట్లో వస్తుంది, ఈక్వల్గా వస్తుంది, చిన్న జాయింట్లో కూడా. సపోజ్ ఈ మణికట్టుకు వస్తే ఈ మణికట్టు, ఈ భుజానికి వస్తే ఈ భుజం, అలా మనకు బైలాటరల్గా పెయిన్ అనేది వస్తుంది. దీని లక్షణం ఏంటంటే ముఖ్యంగా ఉదయం పూట ఒక గంట సేపు మన ఉదయం పూట నిద్ర లేవగానే ఒక గంట సేపు స్టిఫ్నెస్ అనేది ఎక్కువ ఉంటుంది, పట్టేసినట్టు మరియు నొప్పి ఎక్కువ ఉంటుంది. తరువాత మూమెంట్తో దానికంటే కూడా స్టిఫ్నెస్ మరియు పెయిన్ తగ్గుతుంది. ఇది మెయిన్ లక్షణం. ఇంకొకటి మైగ్రేటింగ్ పెయిన్ లేదా షిఫ్టింగ్ పెయిన్ అనేది రుమటాయిడ్ ఆర్థరైటిస్లో ఉంటుంది. అంటే ఏంది అంటే సపోజ్ ఇప్పుడు ఈరోజు ఈ జాయింట్లో ఉంటే ఒక 2-3 రోజుల తర్వాత ఈ జాయింట్ నార్మల్ అయిపోతుంది, వేరే జాయింట్కు నొప్పి వస్తుంది. ఈ విధంగా మనకు నొప్పి అనేది జాయింట్ టు జాయింట్ మారుతూ ఉంటుంది. నెక్స్ట్ ఇంకా మనకు ఏమేమి లక్షణాలు ఉంటాయి? తేలుతో కుట్టినట్టు నొప్పి, భయంకరమైన నొప్పి ఉంటుంది. కొంతమందికి నొప్పి అనేది ఎలా ఉంటుంది, ఎంత సివియారిటీ అంటే మనం ఫ్యాన్ వేసినప్పుడు ఆ జాయింట్ పైన ఉండేటువంటి వెంట్రుకలు ఫ్యానుకు కదలిక అవుతాయి. ఆ కదలిక వల్ల కూడా నొప్పికి తట్టుకోలేనంత భయంకరమైనటువంటి నొప్పి అనేది ఉంటుంది. ఇంకా జనరల్గా మనకు జ్వరం ఉంటుంది, వాపు ఉంటుంది, మనం ఆ పైన పట్టుకుంటే కొంచెం వేడిగా ఉంటుంది. నెక్స్ట్ ఆకలి తక్కువ ఉంటుంది, మోషన్ సరిగ్గా రాదు, యూరిన్ ఎక్కువ వెళ్తుంది. ఇంకా ఇది శీతాకాలంలో శీతల పదార్థాలు ఎక్కువ తీసుకోవటం ద్వారా ఈ సమస్య పెరుగుతుంది. అయితే ఇది మనకు 1 ఇయర్ వరకు మనకు ఆయుర్వేదంలో ఈజీగా తగ్గుతుంది. 1 ఇయర్ దాటి ఎక్కువ రోజులు ఉంటే ఏమవుతుందంటే కొన్ని రకాల స్టీరాయిడ్స్ వాడటం, పెయిన్ కిల్లర్స్ వాడటం, వాటి ద్వారా ఏమవుతుందంటే స్టీరాయిడ్ వల్ల అప్పటికప్పుడు బాగా తగ్గుతుంది. కానీ ఫ్యూచర్లో ఏమవుతుందంటే ఇంకా జాయింట్ డిస్ట్రక్షన్ జరిగి పూర్తిగా డ్యామేజ్ అవుతుంది జాయింట్. చాలామందికి చూస్తుంటాం, ఒక సంవత్సరం వరకు మనకి ఈజీగా తగ్గుతుంది. చాలామందికి మనం చూస్తుంటాం ఇలానే ఫ్యూజన్ అయిపోతుంది జాయింట్ అనేది, ఇంకా ఇలా రాదు, అట్ట వేళ్ళు కూడా ఇటు కొంకరపోతాయి, ఇంకా రావు. అంత భయంకరమైనటువంటి జబ్బుగా మనం చెప్పుకోవచ్చు ఈ rheumatoid arthritis అనేది. మరి దీనికి మిగతా వైద్య విధానాలతో పోలిస్తే ఆయుర్వేదంలో మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. దీంట్లో ఆయుర్వేద మందులతో పాటు కొన్ని పంచకర్మ చికిత్సా పద్ధతులు ఉంటాయి. అవి మనం కొలాన్ థెరపీ అని ఉంటుంది, అంటే క్షారవస్తి అని, వైతరణ వస్తి అని కొన్ని రకాల మెడిసిన్స్ను మనం ఎనిమాలాగా లోపలికి పంపిస్తాం. అదేవిధంగా మనం పైకి కాపడానికి కూడా కొన్ని పొడికిజీ అని ఉంటుంది, వాలుకా స్వేదం, ఇష్టికా స్వేదం, లవణ స్వేదం ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ చేస్తే మనకి ఇమీడియట్గా నొప్పి వాపు తగ్గుతుంది. ఇంకా మనకు ఆయుర్వేద మందుల్లో మనకు కొన్ని రకాల మందులు, గంధర్వస్తాది కషాయం అని, రాస్నా సప్త కషాయం, ఆంవాతారస్ ఇలాంటివన్నీ ఉంటాయి. ఈ వాడితే మనకు ఫ్రెష్ కేసు అయితే ఈజీగా తగ్గుతుంది. మరి ఇంట్లో కూడా మనం మొట్టమొదట్లోనే వచ్చినప్పుడు కొన్ని రకాల గృహ చిట్కాల వల్ల కూడా మనకు తగ్గుతుంది. సపోజ్ ఇప్పుడు కరక్కాయ చూర్ణం ఒక 20 గ్రామ్స్ తీసుకుంటే ఒక 10 గ్రామ్స్ మనం ఓమా అంటాం, మనము దోరగా వేయించి పౌడర్ చేయాలి. నెక్స్ట్ అదేవిధంగా 5 గ్రామ్స్ శొంఠి పొడి, ఇదే రేషియోలో మనం తీసుకొని దానికి తగిన ఆముదం వేసి దాన్ని ఉంటలాగా కట్టేసి చిన్న చిన్న ఉంటలు, అంటే ఒక 5 గ్రామ్స్ ఉండల్లాగా చిన్న చిన్న ఉండలు చేసి ఉదయం ఒక ఉంట, నైట్ ఒక ఉంట మనం వేడి నీళ్ళతో తీసుకుంటే కూడా ప్రైమరీ దశలో ఉండేటువంటి ఈ rheumatoid arthritis అనేది తగ్గుతుంది. కాబట్టి ముఖ్యంగా ఆయుర్వేదంలో రుమటాయిడ్ ఆర్థరైటిస్కు మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. ఎవరైనా సరే రుమటాయిడ్ ఆర్థరైటిస్తో బాధపడుతున్న వారు మీ రిపోర్ట్స్తో ఒకసారి MEDI9 Ayurveda హాస్పిటల్ను సంప్రదించండి. ఎందుకంటే మెడి9లో మెడి అంటే మెడిసిన్, ఎక్సర్సైజ్, డైట్, ఇమ్యూనిటీ. ఏదైనా వ్యాధికి ఒక మెడిసినే కాదు, ఎక్సర్సైజ్ అవసరం, డైట్ అవసరం, ఇమ్యూనిటీని పెంచేటటువంటి మందులు మరియు ఔషధాలు అవసరం. ఇవన్నీ కూడా మన మెడి9లో ప్రొవైడ్ చేయడం ద్వారా ఎలాంటి దీర్ఘకాలికమైన వ్యాధి అయినా సరే త్వరగా ఈ రోగం నుంచి బయటపడి సంపూర్ణ ఆరోగ్యం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఈ rheumatoid arthritis తో బాధపడుతూ ఎన్ని మందులు వాడినా తగ్గక విసిగి వేసారిపోయిన వారు ఉంటే ఒక్కసారి మీ రిపోర్ట్స్తో MEDI9 Ayurveda హాస్పిటల్ని సంప్రదించండి. ఇక్కడ తప్పకుండా మీ సమస్యకు పరిష్కారం అనేది లభిస్తుంది.
MEDI9 doctors day special కుటుంబ సభ్యుల మెడిసిన్ పై 50% తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు MEDI9తో పరిష్కారం.